ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన BATTIPROLU కథలు అనే పుస్తకం నుంచి చెక్కల పిచ్చోడు అనే కథను ఇప్పుడు మనం విందాం. కర్రి పెంటమ్మ ఇంట్లో నుంచి చిన్న పిల్లాడి ఏడుపు గీ పెడుతూ గంట నుంచి చుట్టుపక్కలంతా మారుమోగిపోతుంది. మంత్రసాని గడ్డం పున్నమ్మ వచ్చి చూసి, వాము ఉప్పు నీళ్లు తాగించవే అమ్మాయి, కడుపు నులుపుతుందేమో అంది. ఆ పిల్లోడి కడుపు కుడిచేత్తో ఒత్తుతూ, రెండు ఉగ్గిన్నెలు తాగించానప్పా, గంట అయ్యింది, ఆడు ఏడుపు ఆపలేదు అంది ఆ పిల్లోడు మేనత్త సామ్రాజ్యం. కడుపు నిండా పాలు తాగాడా అంది అప్పుడే అక్కడికొచ్చిన కొట్లో భాగ్యం. కడుపు నిండా తాగాడొదినా, మళ్ళీ రొమ్ము నోట్లో పెడితే అవతలికి నెట్టేస్తున్నాడు మూసాంబరం పూసినట్టు అంది పిల్లోడి తల్లి సుబ్బులు ఏడుపు గొంతుతో. ఎర్రాచారికి కబురెట్టకపోయారా, ఆయన పసరమందుకి చిటికలో నిద్రపోతాడు అంది గుడ్డి అచ్చమ్మ. ఆయన గారొచ్చి మందిచ్చెల్లాడొదినా అంది ఏడుపు దిగమింగుతా సుబ్బులు. అమ్మాయి, ఇంతకీ ఈరోజు దిష్టి తీశారా లేదా? అసలే రోడ్డు పక్కన ఇల్లు, వచ్చే పోయే జనం కళ్ళన్నీ కర్రి బుడ్డోడి మీదే అంది ఆ బుడ్డోడు పెద్దమ్మ పర్రె సుందరమ్మ. ఎండుమిరపకాయలు మంగళంలో ఏపి ఉప్పేసి ఊసి నీళ్లల్లో పోసి మాపిటేలే ఆడికి నీళ్లు పోయంగానే మా అత్త దిట్టి తీసిందప్పా, అయ్యి చిటపటమన్నాయిగా అంది సుబ్బులు. ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉన్న కుర్రోళ్ళు ముసలోళ్లంతా వేప చెట్టు కిందన్న బొడ్డిరాయి దగ్గరికి చేరారు. పిల్లోడి గోలకి నిద్ర పట్టక వాళ్లంతా బుడ్డోడి సంగతి మర్చిపోయి లోకాభిరామాయణంలో పడ్డారు. తిరుపతమ్మ వచ్చేసరికి అక్కడ గుమిగూడిన ఆడోళ్లంతా పక్కకు జరిగి బుడ్డోణ్ణి ఆవిడ చేతికిచ్చారు. ఆ ఏరువాక పున్నమ్మకి ఆడికి సంవత్సరం వెళ్ళిపోయి రెండో ఏడాది జొరబడింది. ఆడి ఈడు పిల్లల్లోకెల్లా ఆడే అందగాడు. బొద్దుగా గుండ్రటి మొహంతో అందరి చూపుల్ని ఆడి మీదకి లాక్కునేవాడు. ఆడి బాబులాగే కారు నలుపు అయితేనేం ఆ ముఖంలో ఉన్న కళ గొప్పింటి పిల్లల్లో కూడా లేదు. తిరుపతమ్మ బుడ్డోడి పొత్తికడుపు ఒత్తి చూసింది. పాలు తాగాడా, దొడ్డికెళ్ళాడా, పాలు కక్కుతున్నాడా అని అడిగింది. సుబ్బులు అన్నిటికీ ఊ కొడుతూనే ఉంది. ఇంజిలమ్మతో పాట పాడించుకుపోయావా అడిగింది తిరుపతమ్మ. రెండు పాటలు పాడాను పెద్దమ్మ, అయినా ఆడు ఏడు పాపటం లేదు అంది పక్కనే ఉన్న ఇంజిలమ్మ.
దాని పాట ఇన్నాకే ఇంకా గుక్క పెట్టాడు అంది పక్కనున్న ఇంజలమ్మ సావాసగత్తె సుగుణమ్మ. అక్కడున్న ఆడోళ్లంతా గలగలా నవ్వారు. కడుపు నొప్పి కాదు, ఆకలి కాదు, కడుపు మందం చేయలేదు, ఎందుకు ఏడుస్తున్నాడబ్బా ఆలోచించింది తిరుపతమ్మ. అప్పుడు అర్థమైంది ఆమెకు. నవ్వుతూ కొంచెం కోపం తెచ్చుకొని, చెక్కల పిచ్చోడొస్తున్నాడు, ఏడు పాపుతావా లేదా కర్రి బుడ్డోడా అంటూ పెద్దగా కేకేసింది. చెక్కల పిచ్చోణ్ణి పిలవమంటావా అంటూ గొంతు పెంచింది బయటకి వినపడేటట్టుగా తిరుపతమ్మ. అప్పటిదాకా గుక్కపెట్టి ఏడ్చిన బుడ్డోడు టక్కున ఏడుపాపేశాడు. ఆడోళ్లంతా నవ్వుకుంటూ ఇళ్లకు వెళ్ళిపోయారు. వేప చెట్టు కింద బొడ్డురాయి దగ్గర గుమిగూడిన మగాళ్లంతా ఇళ్లకు చేరేసరికి తొలికోడి కూసింది. తోకల గోవిందమ్మని రోజూ విసిగిస్తున్నాడు ఆమె పెద్ద కొడుకు సుబ్బారావు బడికెళ్లకుండా. బడికెళ్ళమంటే ఎళ్లకుండా అంజయ్య గారి చింతతోపుల్లోనూ బండతాత కొబ్బరి తోటల్లోనూ ఆటలకు, పైడమ్మ చెరువులోకి ఈతలకు వెళ్తున్నాడు గాని బడికి వెళ్లడం లేదు. అద్దేపల్లి పంతులు గారు ఈతబెత్తం ఊపుకుంటూ వచ్చాడు సుబ్బారావుని బడికి తీసుకెళ్ళడానికి. నువ్వు ఎన్నన్నా చెప్పు, బడికి మాత్రం ఎళ్ళను. కావాలంటే గొడ్లు తోలుకొని గుదికట్టకో, పాలెం పొలంకో, లంకదిబ్బకో పోతానే తప్ప అన్నాడు జంకు బొంకు లేకుండా సుబ్బారావు. అట్టయితే బడికొద్దులే, ఆ గుదికట్ట దగ్గరో లంకదిబ్బ దగ్గరో ఆ చెక్కల పిచ్చోడే నీకు పాఠాలు చెప్తాళ్లే అనేసి బెత్తం ఊపుకుంటూ దోనె ఈరయ్యను పిలవడానికి వెళ్ళిపోయాడు అద్దేపల్లి పంతులు గారు. చెక్కల పిచ్చోడు అనే మాట వినగానే గూట్లో ఉన్న పుస్తకాల సంచి భుజానికి తగిలించుకొని అక్కడ తీసిన పరుగు బడి దగ్గరగాని ఆపలేదు సుబ్బారావు. ఊర్లోనే కాదు, చుట్టుపక్కల గూడవల్లి, పెద్దారం, కనగాల, ఆళ్లవారిపాలెం, జిల్లేపల్లి, కూరేటిపాలెం, ధూళిపూడి, అద్దేపల్లి, కోడిపర్రు, వేమవరం, సూరేపల్లి నుంచి చుట్టుపక్కలన్న ఊళ్ళల్లో మారాం చేసే పిల్లల నుంచి తప్పతాగొచ్చి పెళ్ళాలను తన్నే మగాళ్ల దాకా చెక్కల పిచ్చోడంటే హడలు చచ్చేవాళ్ళు. చెక్కల పిచ్చోడి భయం ఇళ్లల్లోనే కాదు, పొలాల మీద కూడా ఉండేది. అత్తలూరి గోపాలరావు గారి పొలం దాదాపు మా చుట్టుపక్కల అన్ని ఊళ్ళల్లో ఉండేది. చెక్కలోడి చెక్కల పిచ్చోడి దెబ్బకి చేలల్లో అరాకొరా దొంగతనాలు కూడా ఆగిపోయాయి. చెక్కల పిచ్చోడు ఎవరు, ఎట్టా ఉంటాడో ఎవరికీ తెలీదు. పర్రె బసవయ్య, సలగాల దుర్గయ్య, తోకల లక్ష్మయ్య, నక్కా సూర్యనారాయణ, తోకల వెంకటేశు, పర్రె రాఘవులు, లుక్కా సుబ్బారావు, పెద్దాసు, మేకల రత్నం లాంటి పెద్ద మనుషులు పది మంది వేప చెట్టు కింద బొడ్డురాయి దగ్గర కూర్చున్నప్పుడు మాత్రం ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్పేవాళ్ళు చెక్కల పిచ్చోడు గురించి చూచాయిగా.
జిల్లేపల్లి నుంచి పెద్దారం మీదుగా ఐలారపు కాలవగట్టున పోయిన ఏడాది ఎండాకాలం వస్తుంటే జులపాల జుట్టు విరబోసుకుని గోచీ తప్ప ఒంటి మీద నూలు పోగులేని మంగళం మసిలా ఉన్న బక్కపలుచటి పొడుగాటి మనిషిని చూశానని, యానాదుల దిబ్బ ముందున్న కాలవ ఒడ్డున కూర్చుని గడ్డి పీక్కొని తింటున్నాడని, వాణ్ణి చూస్తే భయం వేసిందని, చప్పుడు చేయకుండా పల్లపు పొలాలకు అడ్డంపడి వచ్చేశానని చెప్పాడు పర్రె రాఘవులు. తోకల లక్ష్మయ్య మధ్యలో కలగజేసుకుని, ఆ మధ్య సంక్రాంతి నెలపట్టినప్పుడు కనగాల వంతెన దగ్గరున్న పెద్దగూడెం దారిలో ఇట్టాంటి మనిషిని చూశానని, తనలో తాను ఏదో గొణుక్కుంటున్నాడని, చేతులకి కాళ్లకి గుడ్డపీలికలు కట్టి ఉన్నాయని, మనిషి మాత్రం అచ్చు రాఘవులు చెప్పినట్లే మంగళం మసిలా గిరజాల జుట్టు ఇరబోసుకుని ఉన్నాడని చెప్పాడు. చెక్కల పిచ్చోడు ఇప్పటి వరకు ఎక్కడుండేది, ఏం చేసేది ఎవ్వరికీ తెలియదని, ఇట్టాగే అప్పుడప్పుడు జనాలకి కనబడతాడు గాని జనాలని ఏమీ చెయ్యడని, కానీ ఎవరైనా తప్పుడు పనులు చేస్తే ఆడికిట్టే తెలిసిపోద్దని, తప్పుడు పనులు చేసేవాళ్లని పట్టుకొని కొరికి కొరికి యమబాధలు పెడతాడని, మొన్న శ్రీరామనవమి పండక్కి ముందు పెద్దారంలోని రాజోలు పెంటయ్య రెండో అబ్బాయి పుల్లయ్యని కొరికి కొరికి భయపెట్టింది చెక్కల పిచ్చోడేనని పెద్దారం జనం చెప్పుకుంటున్నారని చెప్పాడు సలగాల దుర్గయ్య. అవునని వంతపాడాడు తోకల వెంకటేశు. ఊర్లో ధైర్యం గల కుర్రోళ్ళు చెక్కల పిచ్చోణ్ణి ఒక్కసారైనా చూడాలని అనుకుంటుంటే పిరికిగొడ్డు కుర్రోళ్ళు మాత్రం అట్టాంటాటితో మనకెందుకులే అని వాడి గురించి మాట్లాడ్డానికే భయపడేవారు. చెక్కల పిచ్చోడు ఎన్నేళ్ల నుంచి మా చుట్టుపక్కల ఊళ్ళల్లో తిరుగుతున్నాడో తెలియదు గాని కాటికి కాళ్లు చాపిన ముసలుల దగ్గర నుంచి పాలు తాగే బుడ్డోడి దాకా వాడంటే హడలు. వాడి పేరు వింటే చాలు కుయ్ కై అనరు. కర్ర జాలయ్య పెద్దమ్మాయి కాంతమ్మ మీద కన్నేశాడు కనగాల వంతెన దగ్గర పెద్దగూడెంలో ఉండే జంగయ్య. మాంచి వయసు మీదున్న పైలా పచ్చీస్లాగా తిరిగే జంగయ్య అంటే మనసు పడింది కాంతమ్మ. ఊర్లో ఎంతమంది కుర్రోళ్లు వెంటపడ్డా పట్టించుకొని ఆమె జంగయ్య అంటే ఇష్టపడడం కుర్రోళ్ళకి తల తీసేసినట్టయింది. మొదట్లో భయం భయంగా పొద్దువాలినాక బాగా చీకట పడ్డ తర్వాత కాంతమ్మ ఇంటి చుట్టూ తిరిగేవాడు జంగయ్య. ఈ మధ్య పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఎప్పుడు పడితే అప్పుడు రావడం మొదలెట్టాడు. చెక్కల పిచ్చోడి సంగతి తెలిసినా జంగయ్య ఇంత ధైర్యంగా ఎట్లా వస్తున్నాడని కుర్రోళ్లంతా తెగ ఇదైపోతున్నారు.
ఊరోళ్లు కూడా చెక్కల పిచ్చయ్య మన ఊర్లో లేడా, ఏదన్నా ఊరు పోయాడా అని గుసగుసలాడుకుంటున్నారు. నాలుగైదు రోజులు చూసి జంగయ్యను బొడ్డురాయి దగ్గరికి పంచాయతీకి పిలుద్దాం అనుకున్నారు. కాంతమ్మ నాన్న జాలయ్యకి పొద్దున్నే ముంతకల్లు, మాపిటేలా ఒక గ్లాసు సారా ఉంటే చాలు, ఎవరెట్టా పోయినా అనవసరం. ఈ మధ్య జంగయ్య రాకపోకలు మరీ ఎక్కువై చుట్టుపక్కల ఇండ్ల జనానికి మరీ ఇబ్బందిగా ఉంది. ఎండాకాలం సాయంత్రం పటమటి గాలి మంచి జోరుగా వీస్తోంది. చేలన్నీ ఎండిపోయి నెర్రలనిచ్చాయి. గొడ్లకాడ బొడ్డోళ్లంతా గొడ్లను ఇళ్లకి తోలుకెళ్తున్నారు. పడమటి కొండల్లోకి పరిగెత్తుతున్నాడు సూర్యుడు. తెల్లని సిల్క్ లాల్చి, గ్లాస్కో పంచ మీద సత్తార్ సాయిబు అత్తరు ఫుల్లుగా జల్లుకొని, గుల్లపల్లి మల్లెపూల చెండు ఎడం చేతికి మణికట్టుకు చుట్టుకొని, కనగాల ధర్మం మిఠాయి కొట్లోని బూందీ మిఠాయి పొట్లాం కుడి చేతిలో పట్టుకొని, కిర్రు చెప్పులేసుకుని ఐలారపు కాలువ వెంట కుండ కాదు కుండా కాదు చిన్నదానా, నా గుండెలు అదరగొట్టినావే చిన్నదానా అనే పాటను పాడుకుంటూ ఈల వేసుకుంటూ వస్తున్నాడు జంగయ్య. కాలువ పక్కనున్న చేలో గట్టుకి మట్టి గడవ పెడుతున్న నక్కా సోమయ్యను చూసి, ఏం మావా బావున్నావా, ఎలా ఉంది డ్రెస్సు అని అడిగాడు జంగయ్య. బాగుందల్లుడు, మంచి హుషారు మీదున్నావు, ఎటెళ్తున్నావేంటి అన్నాడు పొలుగు పీకి పాతిన సోమయ్య. జాలయ్య మామ ఇంటివైపు కొంచెం పనుందిలే అన్నాడు జంగయ్య సిగ్గుపడుతూ. అక్కడ నీకేం పని, అట్ట ఎళ్ళడం ఏమన్నా బాగుందా? ఎప్పటినుంచో చెప్దాం అనుకుంటున్నా, ఇట్టాటి వ్యవహారం చెక్కల పిచ్చోడికి గాని తెలిస్తే ఏమన్నా ఉందా? కొరికి కొరికి చంపేస్తాడు గాందా. ఎందుకన్నా మంచిది, జాగ్రత్తగా ఉండల్లుడు, ఏదో తెలిసినోడినని చెప్తున్నా అని పొలుగు పీకి మరలా దింపాడు నక్కా సోమయ్య. ఆ పిచ్చినా కొడుకు నన్నేం చేస్తాడు మామా, ఇది చూసావా అంటూ లాల్చి జేబులో నుంచి బటన్ నైఫ్ తీసి చూపించి, దీన్ని చెన్నాపట్నంలో కొనుక్కొచ్చిన, ఇది ఉంటే మన జోలికెవ్వడూ రాడు అన్నాడు బటన్ నైఫ్ని మడిచి లాల్చీ జేబులో వేసుకుంటూ. ఆడి ముందు ఇట్టాంటేమీ పనికిరావు, ఎందుకన్నా మంచిది కొంచెం దూకుడు తగ్గించలుడు, అసలే పెళ్లి కావలసినోడివి అంటూ తన పనిలో మునిగిపోయాడు నక్కా సోమయ్య. చెక్కల పిచ్చోడు కాదు కదా, ఆడి బాబులాంటోళ్ళు పది మంది వచ్చినా వెంట్రుకు కూడా పీకలేరు అంటూ ఈల వేసుకుంటూ కాంతమ్మ ఇంటివైపు వెళ్ళిపోయాడు జంగయ్య. అతను నడిచి వెళ్తున్న దోవెంట అత్తరు వాసన గుప్పున కొడుతోంది. సాయంత్రం పైరుగాలి ఆ వాసనల్ని అంతటా పంచుతోంది. దూరంగా మాచర్ల చెరువు కట్ట దగ్గర సాలీల పిల్లలు గాలిపటాలు ఎగరేసుకుంటున్నారు. చాకలోళ్ళు ఎండిన బట్టలను మడతలు పెట్టి మూటలు కట్టుకుంటున్నారు.
సూర్యుడు పటమటి కొండల్లోకి వెళ్ళిపోయినా వెలుగింకా తగ్గలేదు. అప్పటిదాకా పొలాల మీద మట్టి పనిచేసిన కూలీలు, పెంటపోగులు చేలల్లో చిమ్మిన జీతగాళ్లు తాటి చెట్ల కిందకు చేరారు, తలో ముంత తీపికళ్ళు తాగుదామని. దూరంగా కనగాలలో కరెంటు దీపాలు వెలిగాయి. కనగాల లక్ష్మీ టూరింగ్ టాకీస్ మైక్లో నమో వెంకటేశ నమలో నమో తిరుమలేశ అంటూ పాటలు మొదలైనయి. జంగయ్య కాంతమ్మ ఇంటి దగ్గర నుంచి తిరిగి తన ఇంటికి బయలుదేరాడు. తొందరగా ఇల్లు చేరదామని చేలగట్ల మీద కాకుండా చేలకడ్డంగా వడివడిగా నడవసాగాడు. చేలల్లో గొబ్బిముళ్ళు తప్ప ఒక్క మొక్క లేదు. అక్కడక్కడ మినపకళ్ళాలున్నాయి. జంగయ్య పల్లపు చేలల్లో నుంచి ఐలారపు కాలవ మీదుగా లింగయ్య గారి చెరువు కిందున్న పొలాల వైపు నడవసాగాడు. షావుకారు పిచ్చయ్య గారి చేను దాటి యానాదుల దిబ్బ ముందున్న వంతెన దాకా వచ్చాడు. ఎండిపోయిన కాలువలో కూర్చుని పిచ్చి మొక్కలు ఎండుగడ్డి పీకుతున్నాడు ఒకతను. అతనికి గోచి తప్ప ఒంటి మీద నూలు పోగులేదు. చేతులకి కాళ్ళకి మాత్రం పాత గుడ్డపీలికలున్నాయి. ఒళ్ళంతా నల్లగా మంగళం పూసి మసిపూసి నట్టుగా ఉంది. జుట్టంతా విరబోసుకుని భుజాల మీద పడుంది. ఉంగరాల జుత్తు నిగనిగలాడుతుంది. జంగయ్యని చూసిన ఆ పిచ్చోడు దవడల్లోనికి లాగి టపటపలాడిస్తూ శబ్దం చేస్తూ అక్కడున్న ఎండుగడ్డి పీకి తింటావా అన్నట్టు చూపిస్తున్నాడు. అదేం పట్ పట్టనట్టు వడివడిగా నడుస్తున్నాడు జంగయ్య. కొంచెం దూరం పోయిన తర్వాత ఎందుకన్నా మంచిదని వెనక్కి తిరిగి చూశాడు జంగయ్య. ఆ పిచ్చోడు కుంటుకుంటూ జంగయ్య వెనకాలే వస్తున్నాడు. జంగయ్య నడక వేగం పెరిగింది. పిచ్చోడు కూడా వేగంగా కుంటుకుంటూ నడవసాగాడు. వీడి గోలేంద్రా బాబు అనుకుంటా కాలవగట్టు దిగి అవతలి వైపుకు వెళ్ళాడు జంగయ్య. కొంత దూరం పోయి వెనక్కి తిరిగి చూస్తే వెనకే వస్తున్నాడు ఆ పిచ్చోడు, ఎండుగట్టు చూపిస్తూ శబ్దం చేస్తూ. వీడు వదిలేట్టు లేడు అనుకుని మెల్లగా గులుగు పరుగు లంఘించుకున్నాడు జంగయ్య. కొంత దూరం వెళ్ళిన తర్వాత పరుగు తీయడం మొదలెట్టాడు. కాలవగట్టు మీద నుంచి చేలో దిగి చేల గట్లకడ్డంగా పరిగెత్తసాగాడు. పిచ్చోడు నోటి దవడలతో చిడతల్లాగా అదో రకంగా శబ్దం చేస్తూ జంగయ్య వెనకే పరిగెత్తసాగాడు. పరిగెత్తుతూ పరిగెత్తుతూ చేల గట్లు తగిలి చాలాసార్లు పడ్డాడు జంగయ్య. ఆయన వేసుకున్న సిల్క్ లాల్చి పంచె బదలు బదలుగా పీలికలు పీలికలుగా చినిగిపోయినాయి. గొబ్బిముళ్ళు నత్తగుల్లలు గుచ్చుకుని ఒళ్ళంతా దుమ్ము, రక్తం చెమటలతో తడిసిపోయింది.
భయంతో పరిగెత్తుతున్న జంగయ్య బటన్ నైఫ్ ఎక్కడో పడిపోయింది. పరుగెత్తలేక కొంచెం సేపు కూర్చుందామనుకుంటే వెనకే వస్తున్నాడు పిచ్చోడు. వాడి చేతికి చిక్కితే కొరికి కొరికి చంపేస్తాడని ఓపికంతా కూడదీసుకుని పిక్కబలం చూపించాడు జంగయ్య. ఎలాగోలాగా చివరికి కనగాల వంతెన దగ్గరున్న గూడెం దగ్గరికి చేరగానే సోయొచ్చినోళ్లా పడిపోయాడు. జంగయ్యని ఎరిగిన వాళ్ళు, దారిన పోయే జనం అతన్ని ఇంటికి చేర్చారు. ఇంటి దగ్గర వారికి ఏం జరిగిందో ఎవరూ సరిగ్గా చెప్పలేకపోతున్నారు. కాలు జారి పడ్డాడని కొందరు, కళ్ళు ఎక్కువైందేమోనని ఇంకొందరు, పిచ్చి కుక్కగాని వెంటపడి తరిమిందేమోనని అలా తలో రకంగా చెప్పారు. జంగయ్యకి మాటా పలుకు లేదు. ఒకటే కలవరింతలు, వెర్రి కేకలు. పిచ్చోడు, నల్ల పిచ్చోడు, చెక్కల పిచ్చోడు, గడ్డి తినమంటున్నాడు, కరుస్తున్నాడని కలవరింతలు. ఎవరన్నా ఇంటికొస్తే మంచం కిందనో తలుపు చాటునో కోళ్ల గంప కిందో దాక్కుంటున్నాడు. ఇంకా గడ్డి తినను, పిచ్చోడు, నా చెక్కల పిచ్చోడని పరుగు లంఘించుకుంటున్నాడు. జంగయ్య ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో నుంచి పారిపోతున్నాడని మంచానికి నులకతాడుతో కట్టేశారు ఇంట్లో వాళ్ళు. అన్నీ మంచంలోనే. జంగయ్యకి లంబాడి దయ్యం పట్టిందని అద్దేపల్లి పీరుసాయిబుని పిలిపించి నల్లకోడి నిమ్మకాయలు కోసి తాయెత్తు కట్టించారు. గుణం లేదు. వారం రోజుల నుంచి తిండ్రి నిద్ర లేదు. ఒకటే కలవరింతలు. భట్టిప్రోలు గవర్నమెంట్ ఆసుపత్రిలో డాక్టర్కి చూపిస్తే నిద్ర పట్టడానికి మత్తుబిళ్ళలిచ్చాడు. కానీ అవి పది నిమిషాలు కూడా పనిచేసేవి కాదు. ఇంట్లో వాళ్ళు జంగయ్య మీద ఆశలు వదులుకున్నారు. అద్దేపల్లి యేసుపాదం పాస్టర్ వచ్చి ప్రార్థనలు చేశాడు. జంగయ్యకి దయ్యం పట్టిందని కొందరు, చెక్కల పిచ్చోడు తరిమాడని కొంతమంది ఊళ్ళో రకరకాలుగా చెప్పుకుంటున్నారు. జనమంతా జంగయ్యని చూడ్డానికి వెళ్తున్నారు. చూసొచ్చిన వారంతా ఒకటే మాట, చెక్కల పిచ్చోడు బెదరగొట్టుంటాడని. ఎవరికి తోచిన సలహా వాళ్ళు చెబుతున్నారు. గుంటూరులో పెద్దాసుపత్రికి తీసుకెళ్లండి, ఇది మైండ్కు సంబంధించిన కేసు అని చెప్పాడు ఊరి సర్పంచ్ జొన్నాదుల వెంకటేశ్వర్లు. జంగయ్య పిచ్చి చేష్టలు రోజురోజుకి పెరుగుతున్నాయి గాని తగ్గడం లేదు. అందరిలాగే నక్కా సోమయ్య కూడా జంగయ్యని చూడ్డానికి వెళ్ళాడు. పరిస్థితి ఘోరంగా ఉంది. ఒంటి మీద బట్టలు లేవు, ఒక్క గోచిగుడ్డ తప్ప. అది ఉంచుకోవడం లేదు, లాగేస్తున్నాడు. పిచ్చి చూపులు, పిచ్చి చేష్టలతో ఆ ఇల్లు దద్దరిల్లిపోతుంది. నక్కా సోమయ్యను చూసిన జంగయ్య కాళ్లకు కట్టిన కట్లు తెంపుకొని నులక మంచం కింద దాక్కున్నాడు. బయటకు రమ్మని ప్రేమగా పిలిచాడు సోమయ్య. జనమంతా గుమిగూడారు. అందర్నీ బయటకు పొమ్మన్నాడు. అందరూ వెళ్ళిన తర్వాత తలుపేసొచ్చి, ఏమైందయ్యా జంగయ్య అని ప్రేమగా అడిగాడు సోమయ్య.
చెక్కల పిచ్చోడు నన్ను గడ్డి తినమంటూ నా వెంటే పరిగెత్తుతున్నాడు, నన్ను కొరికి చంపడానికి. నా వెనకనే కుంటుకుంటూ నాకన్నా తొందరగా వస్తున్నాడు. నన్నొదిలి నన్నొదులు పారిపోవాలి, ఆడికి దొరకకూడదు. ఒకవేళ దొరికానో నా యాల్ది కొరికి కొరికి చంపుతాడు. నన్నొదులు, మంచం కింద దాక్కుంటా, ఆడికి కనపడకుండా అంటూ చెయ్యి వదిలించుకోబోయాడు జంగయ్య. నిన్ను భయపట్టినోడు చెక్కల పిచ్చోడే గాని ఆడు నిజంగా పిచ్చోడు కాదు. నిన్ను కాంతమ్మ ఇంటివైపు పోకుండా చేయడానికి అలా చేశాడు. నిజం జంగయ్య, నన్ను నమ్ము అంటూ ప్రేమగా చెప్పిన నక్కా సోమయ్య వైపు ఒక వెర్రిచూపు చూసి, నువ్వెప్పుడైనా ఆణ్ణి సూత్తే అట్టా అనవు, ఆడు నిజంగా చెక్కల పిచ్చోడే, నన్ను కొరికి సంపేవోడే నేను దొరుకుంటే అన్నాడు జంగయ్య నులక మంచం కిందకు దూరి. బట్టలన్నీ తీసేసి చిన్న పాత గోచీ పెట్టుకుని పొయ్యి దగ్గరికెళ్ళి దాని పక్కనున్న మంగళంలోని మసి పూసుకుని జుట్టు విరబోసుకుని, ఇప్పుడు బయటికి రా జంగయ్య, నువ్వు చెప్పిన చెక్కల పిచ్చోడు వచ్చాడు అన్నాడు సోమయ్య చిడతల్లా నోటితో శబ్దం చేస్తూ. నులక మంచం కన్నాల సందుల్లో నుంచి చూసిన జంగయ్య ఆశ్చర్యంగా, అరే అచ్చం ఈడే చెక్కల పిచ్చోడు నన్ను గడ్డి తినమంది అని పెద్ద పెద్దగా కేకలు పెట్టకపోయాడు జంగయ్య. అతన్ని వారించి మెల్లగా మంచం కింద మంచం కింద నుంచి బయటికి లాగి, ఇది నిజంగానే చెక్కల పిచ్చోడు వేషంరా అల్లుడు, చెక్కల పిచ్చోణ్ణి కాదు, నిన్ను భయపెట్టడానికే అట్టా చేశా అని సోమయ్య నచ్చజెప్పి మసి తుడిసేసి గుడ్డలు కట్టుకుని జుట్టు వేలిముడేసేసుకునేసరికి జంగయ్యకి కొంచెం కొంచెం నమ్మకం కలిగి కలగసాగి గంటకి తేరుకున్నాడు. ఈ విషయం ఎవ్వరితోనూ చెప్పకు, నీలోనే ఉంచుకో అని చెప్పి బయటకు వచ్చి ఎవరితో ఏమీ మాట్లాడకుండా ఇంటికెళ్ళిపోయాడు నక్కా సోమయ్య. ఆ తెల్లారి నుంచి జంగయ్య మామూలు మనిషి అయిపోయాడు. ఆ తర్వాత జంగయ్య కర్ర జాలయ్య ఇంటివైపు గాని కాంతమ్మ వైపు గాని కన్నెత్తి చూడలేదు. అసలు ఆ రోజు నుంచి జంగయ్య మా ఊరొస్తే ఒట్టు.